Hi hello welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేనైతే బస్సులో వెళ్తున్నాను కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి చెరుకుపల్లి అయితే వెళ్తున్నాను. అక్కడ నుంచి విజయక్కను కలుపుకొని విజయక్కకి మార్నింగ్ కాల్ చేశాను అన్నమాట. అక్క వెళ్దాము బాపట్ల వెళ్దాము, బాపట్ల Beach దగ్గరికి వెళ్దాం అనేసి. అయితే కర్లపాలెం అనుకుంటా, ఇది చందోలు, కర్లపాలెం, చందోలు. ఇంకా అక్కడైతే ఆగేసేసి ఇంకో పర్సన్స్ని ఎక్కించుకోవడానికని ఆగినట్టున్నారు. ఆటో అయినా ఎక్కేసి ఇక వెళ్తున్నాము. నేనైతే మార్నింగ్ నాకు ఒక షార్ట్ వీడియో వచ్చింది, నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళది. అది చూసి నేను ఇటా బాపట్ల బీచ్కి వచ్చాను అని అనగానే మాది బాపట్ల పక్కనే అండి అని అంటే, మరైతే కలుస్తారా నన్ను అని కామెంట్ అయితే వచ్చింది నాకు. ఓకేనండి తప్పకుండా కలుస్తాము, మేమైతే వస్తాం, మాకు ఎప్పటి నుంచో కలవాలని ఉంది మిమ్మల్ని అనేసి అన్నాను. అనగానే నేను ఇక విజయక్క కాల్ చేసి వెళ్దాం అక్క అంటే వెళ్దాంరా ఏమైంది అని అంది. ఇక ఇద్దరం వెళ్తున్నామట్టగా ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాపట్లలోకి రీచ్ అయినట్టున్నాము. బాపట్లలోకి అయితే రీచ్ అయ్యామండి. ఇదైతే బాపట్ల సూర్యలంక వెళ్ళే రూట్లో అన్నమాట. ఇదైతే బాగుంది కదా. ఆ పర్సన్ని కలుద్దామని చెప్పేసి ఎంతో ఆశ మీద కలవాలి కలవాలి కలవాలని చెప్పేసి అయితే వెళ్ళాము. మేము అనుకున్న దానికి అసలు ఆ టయానికి ఉంటారా వెళ్ళిపోతారా అని చెప్పేసి, కాంటాక్ట్ నెంబర్ కూడా లేదు కదండి, అందుకని చెప్పేసి ఉంటారా ఉండరా అని చెప్పేసి ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళ్తున్నాము. ఇదైతే సూర్యలంక Beach రూట్ వెళ్ళే రూట్లో అనమాట. మొత్తం అడవులు కదా అక్కడైతే. చూడండి, చూస్తానికి కూడా కాస్త భయంకరంగా ఉంటుంది. నాకైతే భయము, మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ ప్రశాంతంగా ఉన్నా కానీ భయం అయితే వేసిద్ది. అక్కడ చూడండి ఏదో మంట అయితే వేసినట్టున్నారు, పొగ వచ్చేసేస్తుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి అసలు అయితే. మెయిన్ అక్కని కలిసినందుకు. ఎట్టా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అసలు ఎలా మాట్లాడతారు అని భయం వేసిపోయింది మాకైతే. ఇది వచ్చేసి ఆర్మీదండి, ఎయిర్ ఫోర్స్ ఆర్మీ అన్నమాట. అదిగోండి ఫ్లైట్ కనబడుతుంది కదా అక్కడ. ఒక్కసారిగా మనది అనిపించేంత ఇది కలిగిద్ది అన్నమాట. మా ఇంటి ఓనర్ గారు వచ్చేసరికి ఆర్మీ ఆఫీసరేనండి. ఆయన అయితే రిటైర్ అయిపోయారు. ఇక్కడికే వస్తారనమాట, మంత్ మంత్ ఇక్కడికే వస్తారు ఆయన కూడా. మేము ఒకసారి రావాలి లోపలికి వెళ్ళి, అంటే ఆర్మీ వాళ్ళకి కార్డు చూపించాలి కదా, ఆ కార్డు చూపించేసి ఒకసారి లోపలికి వెళ్ళి క్యాంటీన్లో అన్నీ తెచ్చుకుందాంలే అనేసి. చాలా బాగుంటుందంట లోపల. ఇది కూడా అక్కడేనండి.
అయితే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్క వాళ్ళు క్వార్టర్స్లో ఉన్నట్టున్నారు. ఇంకా అయితే కనుక్కొని దీని ఎదురునే క్వార్టర్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నారు అక్క వాళ్ళు. ఇక మేము కనబడతారా లేదా ఇప్పుడు ఎక్కడ సెర్చ్ చేయాలని చెప్పేసి అనుకున్నాము.
హాయ్ అండి, మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చాం కదా, ఒక గెస్ట్ని అయితే కలుద్దామనేసి ఆ పర్పస్ మీద వచ్చాము.
దిగ్గానే ఇదిగోండి ఇక్కడే క్వార్టర్స్లో ఉన్నారు.
నేను ఇందాక మీకు చెప్పలేదులేండి, చూపిస్తాను ఆ గెస్ట్ని కూడా. నేను షార్ట్ వీడియో కూడా తీసి పెడతాను. ఇక్కడ అయితే హౌసెస్ భలే ఉన్నాయండి దూరం నుంచి వచ్చే వాళ్ళకి. మేము లోపలికి కూడా వెళ్ళొచ్చాము, చాలా బాగున్నాయి అన్నమాట. కాస్ట్ ఎంతో తెలియదండి. వన్ డే వచ్చి ఇక్కడ లివింగ్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాపట్ల బీచ్కి వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ గెలవడానికి అయితే ఇద్దరు గెస్ట్లు వచ్చారు, వాళ్ళని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. నా వీడియోలో వస్తారు, వాళ్ళ వీడియో వస్తుంది. వాళ్ళ ఛానల్ పేరు కూడా చెప్తా, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి లేడీస్కి అయితే మీరు అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye friends.
మీకు విజయ గణపతి టెంపుల్, ఇది తారకేశ్వర స్వామి టెంపుల్.
నన్ను ఏమంటున్నా అని నా
ఏమన్నారు లేదా?
తారకేశ్వర స్వామి అంటే శివుడు, శివునికి నంది అన్నట్టు.
ఇప్పుడు ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మేమందరం గుడికి వచ్చినాం. హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి వచ్చినాం.
మిస్టేక్ ఏంటంటే ఇక్కడ గుడి క్లోజ్ చేసేసారండి, ఎర్లీగా క్లోజ్ చేసినట్టున్నారు.
మా అదృష్టం ఏంటంటే అందరం కలుసుకునే టైంకు దేవుడు లాకేసిండండి.
మేమైతే ఇప్పుడు బీచ్కి వెళ్తాము, చూపిస్తాము.
మమ్మీ ఆంటీ వీడియోస్ తీసారు అన్న పట్టించుకోవద్దు, ఎందుకంటే మేమేంటో మీకు తెలుసు అంతే.
మేమైతే బయటకు వచ్చేసాము, ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము.
ఆ లోకం మంది అంటారు, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము.
ఎంట్రన్స్ అయితే ఇటు అన్నమాట.
కాబట్టి మీ సపోర్ట్ ఏది వచ్చినా అంత మన మంచిగా అనుకోవాలి.
అక్క వాళ్ళు మేమైతే బీచ్ దగ్గరికి వెళ్తున్నాము.
ఓకేనా?
అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సరే, అక్క వచ్చింది, నేనైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే
వాళ్ళ వెదర్ కూడా మనకి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. బాగుంది అక్క. నేనైతే బీచ్కి సువర్ణ అక్కతో కలిసి వచ్చాను. అక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం, మీకు చూపిస్తాను. బాగున్నాయి కదా. ఇక్కడ కూడా ఉంది.
వేసుకో ఒకటి అక్క, లెగ్గిన్ పైకి అనుకో, లెగ్గిన్ పైకి మలుచుకో అక్క. ఏం కదా.
నేను ఇట్లా వెళ్ళి పరిగెత్తుకుంటూ వస్తాను. బీచ్కి వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది చూడండి.
చూసారు కదా, ఇంత వీడియో అయితే మేము చాలా వస్తుంది. మీరు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి సువర్ణక్క, విజయక్క, అదిగోండి
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బీచ్ కి వచ్చినాం. ఫుల్ ఎంజాయ్ ఉంటది, రచ్చ రచ్చ ఫ్రెండ్స్.
చూడండి మా కోసం అలలు ఎట్లా వస్తున్నాయి అసలు.
ఈ నా సారీ కలర్ ఉన్న వాటర్ కలర్ సేమ్ మ్యాచింగ్ అయిపోయినాయి ఫ్రెండ్స్.
అవునవునవును.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, మీరు చూసి ఆనందపడండి ఫ్రెండ్స్. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోమాకండి.
ఇవాళ అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. వెదర్ కాస్త కూల్గా ఉంది కదా, అందుకని చెప్పేసి. చూడండి ఇక్కడ జనాలు ఉన్నారు కదా, ఆ సైడ్ అయితే వెళ్తున్నాము. అక్క అయితే అటు వెళ్దామంది, ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి తీసుకుంటాము. సరే కదండి, ఇప్పుడు దాకా మేమైతే తీసిన వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోస్లో వస్తాయి మీకు. చాలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. వాళ్ళైతే జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అక్క వాళ్ళు అదిగోండి నడుస్తున్నారు. ఇప్పుడు దాకా అయితే రీల్స్ తీసి చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం కదా. ఇకైతే ఇప్పుడు స్ప్రైట్ ఒకటి తాగుతున్నాము. సమోసా చూపించక్క, సమోసా శనగలు ఇవైతే తింటున్నాము.
రీల్స్ కూడా తీసుకుంటాను కావాలా ఫ్రెండ్స్?
మీకు కావాలా?
అదా ఫోటోది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే తిన్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకో బీచ్కి వెళ్తున్నాం, అక్కడ కూడా వీడియో ఇద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్ప్రైట్ తాగినాం, సమోసా తిన్నాం, ఒక టిఫిన్ లెక్కలు అయిపోయింది. తర్వాత సాయంత్రం అన్నం తింటాం. ఇంకా అందరి ఫ్రెండ్స్ బాయ్. ఈ బీచ్ అయితే చూడండి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వచ్చిర్రు, మస్తు హ్యాపీగా ఉన్నాం. ఇది హ్యాపీనెస్ అయితే మనీ పెట్టి కొనలేం ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు డబ్బుతోనే ఏది కొనలేం, ప్రేమను అస్సలే కొనలేం. చూడండి ఇదైతే మొత్తం బీచ్ అండి, సూపర్గా ఉందండి.
బీచ్ ఇదంతా.
సరే మరి అందరికి బాయ్, తప్పకుండా వీడియో చూడండి ఫుల్గా. బాయ్ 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 చెప్పండి.
బాయ్.
హాయ్ అండి, మేమైతే ఇప్పుడు రామాపురం బీచ్కి అయితే వచ్చేసాము. చీరాల ఓడరేవు పక్కనే రామాపురం అన్నమాట. అదిగోండి సువర్ణక్క, విజయక్క, అదిగో
అక్క అక్క
అదిగోండి సువర్ణక్క వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది ఏందనుకుంటా అల్లరి పిల్ల అండి, అల్లరి పిల్ల. బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్, సూపర్ ఉంది, మస్తు ఎంజాయ్ చేసాము.
విజయక్క అయితే అదిగోండి అక్కడ ఉంది. ఇది రామాపురం బీచ్ అండి.
ఇక్కడికైతే
అక్కడ బీచ్ అయితే అయిపోయింది. ఇక అక్క వాళ్ళ రిలేటివ్ ఒక అతను వస్తే తన కారులో అయితే వచ్చేసాము. ఒక్క పావు గంటలో వచ్చేసాము అన్నమాట. ఇక్కడ చూడండి అలలు పెద్ద పెద్దగా వస్తున్నాయి అసలు.
చాలా సూపర్ గా ఉందండి, మనసుకి ఎంతో ప్రశాంతమైన ప్లేస్ అండి.
జనాలు కూడా ఎవరు లేరండి, తక్కువగా ఉన్నారు అసలు.
ఇక్కడ చూడండి, ఇంకా ముగ్గురం అయితే యూట్యూబర్స్ అండి. ఓకేనా?
ఈరోజు యూట్యూబ్ ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ అన్నమాట.
మాట్లాడక్క.
మీరు కూడా చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
మీ ముగ్గురు వీడియోస్ మిస్ కాకండి, షార్ట్స్ అయితే అస్సలు మిస్ కాకండి. ముగ్గురు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓకేనా? బాయ్.
బీచ్లో కాసేపు రీల్స్ అయితే తీసుకున్నామండి. ఇక బాగా టైర్డ్ అయిపోయామన్నమాట, చాలా లాంగ్ జర్నీ కదా. అక్క అయితే అటు వెళ్ళి సెల్ఫీలు తీసుకుంటున్నారు. నేను అను విజయ్ అక్క ఇద్దరం ఇక్కడ కూర్చున్నాము. ఇక అటు వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు. ఇక మా ఓపిక అయిపోయింది వాళ్ళకి. నిన్న జర్నీ ఇవాళ జర్నీ కదా. ఇక మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి.
ఫోన్ అది ఒకసారి
అయితే ఇంటికి వచ్చాం.
నీదా?
ఏది చూపి.
చూసారు కదండి, ఇదైతే రామాపురం బీచ్ అన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే చీరాల ఓడరేవు అయితే వస్తుంది. అయితే అక్క వాళ్ళ రిలేటివ్ ఒక అతను వస్తే అక్క కారులో అయితే వెళ్దాము, అక్కడికి కూడా వెళ్ళొద్దాము, ఇంకా మళ్ళీ ఇప్పుడు అలా రాను కదా నేనైతే అనింది. సరే మేము రామాపురం బీచ్కి ఎప్పుడు వెళ్ళలేదు, చూద్దాం అనేసి వెళ్ళాను. ఇక్కడైతే టూరిస్ట్ పోలీసులు ఉన్నారు. చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. కాకపోతే మొన్న ఈ మధ్య బ్యాన్ చేసేసారంట బీచ్లోకి ఎవరిని రానియకుండా, అందుకని చెప్పేసి జనాలు ఎవరు లేరు. వీకెండ్స్లో మాత్రమే ఇక్కడికి వస్తారంట. అసలు ఫుల్ రష్గా ఉంటుందంట. అవన్నీ రెంట్కి కూడా తీసుకోవాలంట మనమైతే. చూడండి ఎంత బాగుందో దూరం నుంచే, ఎక్కడికో లోపలికి ఉంది. ఇక నేనైతే ఇంటికి వచ్చేసాను కదా. ఇక పిల్లలు ఒకటే ఏడుపు, ఐస్ క్రీమ్ తీసురా, కేక్ తీసురా అంటే ఇక కూల్ కేక్ 4 పీసులు అయితే కట్ చేపించేసి తీసుకొచ్చాను. అవే 300 అయిపోయినాయి. పిల్లలకంటే ఎక్కువ ఏంట్లేండి, అమ్మ వచ్చింది ఏదో ఒకటి తెచ్చిద్ది అని ఆశ మీద కూర్చున్నారు కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే చాలా బాగుంటుందండి, అసలు మిస్ కాకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే, లైక్ షేర్ కామెంట్ అయితే చేసేయండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది అని నేను ఎంతో అనుకుంటున్నాను.
ఓకేనా అండి, నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరైతే don't miss అయ్యండి, మిస్ కాకుండా చూసేయండి అన్నీ. ఓకేనా, బాయ్.